నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి స్పెషలిస్ట్ డాక్టర్ షగుప్తా గారు. మేడంతో మాట్లాడి ఐ విజన్ problems గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఈ రోజుల్లో విజన్ ఇంపైర్మెంట్ అనేది చాలా ఎక్కువైపోయింది. చిన్న చిన్న పిల్లలే ఈ మయోపియా సైట్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఎన్నో రకాల eye problems ఉన్నాయి. ఈ క్యాట్రాక్ట్ కావచ్చు, లేకపోతే కళ్ళలో నుంచి నీళ్ళు కారడం అనే సమస్య. ఈ సమస్యలన్నిటికీ దూరం పెట్టాలంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర?
సో నిజమండి, ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లల్లో కానీ మ్యాక్సిమం ల్యాప్టాప్స్, మొబైల్స్ వల్ల ఈ సమస్య వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దాన్ని దూరం ఉంచలేకపోతున్నాం. పిల్లలకైతే కంపల్సరీ మొబైల్ లేకుండా వాళ్ళైతే చిన్న చిన్న పిల్లలు కూడా మొబైల్ లేకుండా ఫుడ్ పెట్టట్లేదు ఈ మధ్య. తెలుసు అది తీసుకుంటే చాలా సమస్యలు వస్తాయని తెలుసు, కానీ అదే పెడతారు, అలాగే చేస్తారు. తెలిసి తెలిసి తెచ్చుకుంటున్న ఒకే ఒక మొట్టమొదటి ప్రాబ్లం ఏదైతే ఉందో అదే కంటి సమస్య. కంటి సమస్య తగ్గించుకోవాలంటే మనం ఖచ్చితంగా చాలా వరకు రేడియేషన్స్కి దూరంగా ఉండాలి. అట్లీస్ట్ రేడియేషన్స్కి కొద్దిగా మనం ఎంతవరకు ఉంటే అంతవరకే ఉండాలి. కానీ వర్క్ లేకపోయినా కూడా ఎంటర్టైన్మెంట్ కోసం ఆ మొబైల్ యూజ్ చేయడం, ఏదో చూస్తూనే ఉంటారు. దానివల్ల ఎంత యూజో తెలియదు, ఎంత యూజ్ లేదో అది కూడా తెలియదు. జస్ట్ చూస్తూనే ఉంటారు. ఆ రాత్రి 2-3 అయిపోతుంది.
అడిక్ట్ అయిపోతున్నారు.
ఎన్నో సమస్యలు. ఇప్పుడు సమస్య తెలిసి ఆ సమస్యను తగ్గించుకోవడానికి ట్రై చేస్తామా, లేదు ఎంటర్టైన్మెంట్ కోసం ఆనందం కోసం ఎక్కువ చూస్తారంటే అలా అయిపోయింది జనాలు కూడా. సో నేనేమంటానంటే అట్లీస్ట్ మనకి ఉన్న జనరేషన్లో మనం మొబైల్స్ చూడాల్సిందే, ల్యాప్టాప్స్ చూడాల్సిందే, కానీ అధికంగా చూడకండి. అది రాను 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 కొద్దిగా ఎంతవరకు ఉంటే అంతవరకే చూసి దాని తర్వాత మనం మ్యాక్సిమం కోల్డ్ ప్యాక్స్ వేసుకోమంటుంటుంది కళ్ళపైన.
ఓకే.
క్యారెట్ని జ్యూస్ చేసేసి ఆ జ్యూస్ గుజ్జంతా పిండేసి ఆ జ్యూస్లో మంచి కాటన్ ప్యాడ్స్ అని దొరుకుతాయి మనకి మెడికల్ షాప్స్లో కానీ ఎక్కడైనా సరే, లేదంటే కాటన్ ఉన్నా కూడా రౌండ్ ఇలా చేసేసుకుని దాన్ని డిప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
ఓకే.
అలా పగలంతా ఫ్రిడ్జ్లో ఉంటాయి. దాన్ని తీసి ఆ ప్యాక్స్ని కళ్ళపైన పెట్టుకుని నైట్ పడుకుంటున్నప్పుడు స్ట్రెయిన్ తగ్గుతుంది, కళ్ళలో మంటలు తగ్గుతూ ఉంటాయి.
ఓకే.
కొంతమంది మ్యాక్సిమం ఏంటంటే సో స్పెషల్లీ ఏసీస్లో వర్క్ చేసే వాళ్ళలో కూడా 25% eye problems వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి.
మేము కూడా ఎక్కువగా లైట్స్ ముందు వర్క్ చేస్తూ ఉంటాం కదా, సో ఈవినింగ్ అవ్వగానే కళ్ళు స్ట్రెయిన్ అయిపోవడము, కళ్ళు ఇచ్చింగ్ రావడం అండ్ రెడ్నెస్ కూడా అవుతూ ఉంటుంది.
రెడ్నెస్ వస్తుంది, మంటలు రావడం కానీ కళ్ళు ఎర్రగా మారిపోవడం కానీ. అలాంటి వాళ్ళకి బెస్ట్ రెమెడీ ఏంటంటే క్యారెట్ని జ్యూస్ చేసేసి ఆ జ్యూస్లో గుజ్జంతా పిండేసి ఆ జ్యూస్లో కాటన్ ప్యాడ్స్ని డిప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం.
ఓకే.
చల్లగా అయితే కదా ప్యాడ్స్ ఆ తీసి కళ్ళ పైన పెట్టుకోవడం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. క్యారెట్ జ్యూస్ తాగండి. విటమిన్ ఏ రిచ్ ఉన్న ఫ్రూట్స్లో మనం మ్యాక్సిమం జాక్ ఫ్రూట్ అంటాను, పనస విత్తులు. నిజంగా నేను పెట్టుకున్నాను కూడా. కొంతమంది ఏంటంటే జాక్ ఫ్రూట్ అంటే ఏంటి, జాక్ ఫ్రూట్ అంటే ఏంటి అంటున్నారు కొంతమంది తెలియని వాళ్ళు. సో పనస విత్తులు, దీంట్లో విటమిన్ ఏ రిచ్ ఉంటుంది. మనము డయాబెటిక్ వల్ల కూడా మనకి మ్యాక్సిమం రెటినోపతి, సో అలాంటి problems లో కూడా డయాబెటిక్ ఫ్లక్చువేటెడ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా కళ్ళు డ్యామేజ్ అయిపోయి కెట్రాక్ట్ చేయించుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అలాంటి సమస్యలు కూడా రాకుండా క్రానిక్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలండి. స్టార్టింగ్లోనే మనకి ఏదైనా సమస్య ఉంటే విటమిన్ ఏ రిచ్ ఫ్రూట్స్ తీసుకోండి. ఏ రిచ్ విటమిన్స్ ఉన్న దానిలో జాక్ ఫ్రూట్ ఎక్కువ మనకి మంచిది.
అంటే జనరల్గా అయితే కళ్ళకంటే క్యారెట్స్ అని ఒకటే చెప్తూ ఉంటారు, దాని తర్వాత ఆల్టర్నేట్ అయితే జాక్ ఫ్రూట్.
జాక్ ఫ్రూట్ ఖచ్చితంగా జాక్ ఫ్రూట్ తీసుకోండి, జామకాయలు తీసుకోండి, క్యారెట్స్ తీసుకోండి, పొనగంటి కూర అంటారు అయింది. ఆకుకూరల్లో మాత్రం ఖచ్చితంగా విటమిన్ ఏ రిచ్ ఉంటుంది.
ఆకుకూరలో లేని విటమిన్ లేదు, లేని మినరల్స్ లేవండి. ఆకుకూరలో కూడా ఆపేసాం. మనం ఇంట్లో ఒకరు ఉంటే, ఒక 10 మంది ఉన్నామనుకోండి, మ్యాక్సిమం ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నామనుకోండి, ఇద్దరు ముగ్గురికి ఒక కట్ట తెస్తున్నాం, లేదంటే 2 కట్టలు తెస్తున్నాం. అది కూడా వారానికి ఒక రోజు తేవడం చాలా గగనం అయిపోయింది ఇప్పుడు. ప్రతిరోజు మనం ప్రతిరోజు ఉండాల్సిన ఒకే ఒకటి ఏంటంటే ఆకుకూర. ఆకుకూరను కూడా పప్పులు వేసి వండేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఆకుకూరను కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్స్ వేసి ఆకుకూర మొత్తం ముగ్గురుంటే 6 కట్టలు తెప్పండి, ఏమో కష్టం అవుతుంది, ఆకుకూరే కదా. వేసేసి కొద్దిగా ఘీ వేసి వేపేసి మొత్తం ఆకుకూర వేసి మగ్గిచ్చేసండి,
అవును, 6 కట్టలు వేస్తే ఇంతే అవుతుంది.
అంతే అవుతుంది. ఒక బౌల్లో మంచి కర్రీ తీసుకోండి, మన ఆకుకూర తీసుకోండి, రైస్ పెట్టుకొని తినండి, ఎంత బాగుంటుంది. ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. ఆకుకూరలు కూడా నేను కంటి సమస్యలు ఉంటే ఎస్పెషల్లీ పొనగంటి కూర అంటాను, పోయిన కంటి కూర అంటారు దాన్ని, ప్రొనౌన్సియేషన్ అలా ఉంటుంది అనమాట.
ఓకే,
పొనగంటి కూరని తెప్పించుకోండి, మంచిగా రెగ్యులర్ తీసుకోండి. రెగ్యులర్గా 30 డేస్ మ్యాక్సిమం వారంలో 3-4 రోజులు రెగ్యులర్గా తీసుకోండి. మిగతా ఆకుకూరలు రెగ్యులర్ తీసుకుంటండి. ఆల్టర్నేట్ డేస్ ఆ పొనగంటి కూర తీసుకోండి, రిమైనింగ్ తోటకూర, మెంతి కూర అలా తీసుకుంటుంది. ఎగ్జాక్ట్లీ 30 డేస్ తర్వాత చూడండి మిరాకిల్ రిజల్ట్స్ అండి, Ultimate results.
వెరీ నైస్.
మంటలు పోతాయి, నిద్రలేమి సమస్య కూడా మనం తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
అండ్ జాక్ ఫ్రూట్ తీసుకోండి, జాక్ ఫ్రూట్లో కూడా మంచి లక్షణాలు ఉన్నాయి మనకి. సో జాక్ ఫ్రూట్ తీసుకోండి, దాంతోపాటు మనం క్యారెట్స్ తీసుకోండి. మంచిగా కళ్ళు మండుతున్నాయా, మన ఓవర్ హీట్ ఉన్నా కూడా మండుతాయి అనమాట. అరికాలలో మంటలు కానీ కళ్ళలో మంటలు కానీ వస్తుంటాయి. మంచి క్యారెట్ జ్యూస్లో కానీ ఏదైనా ఆకుకూర జ్యూస్లో కానీ కాటన్ డిప్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసండి, దాన్ని తీసి కళ్ళపైన వేసుకోండి, ఎంత ఎఫెక్టివ్గా ఉంటాయి. సో చేసే విధానాలు మనం చేయకుండా మన కళ్ళని బ్లేమ్ చేసుకుంటూ మన ఫ్యామిలీలో ఎవరికో ఉంది వాళ్ళకి మన వాళ్ళ వల్ల మనకు వచ్చిందని
హెరిడిటరీ వల్ల వచ్చింది అలా బ్లేమ్ చేయకుండా మనం చేసుకునే చేసుకోవాలి.
లైఫ్ స్టైల్ ప్రాబ్లం అండి ఇవన్నీ. డయాబెటిక్ కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ, బీపీస్ కానీ, కంటి సమస్యలు కానీ, ఇవన్నీ మన చేతులారా మనం చేసుకుంటున్న తప్పులు.
ఓకే,
తెలుసుకొని దాన్ని అమలు పరుచుకొని దాన్ని మార్చుకుంటే చాలా మంచిది. అమలు పరుచుకోకపోతే మాత్రం లైఫ్ స్టైల్ అనేది హాఫ్ ఆఫ్ the రోగాలతోనే మనం బతుకుతున్నాం. కానీ
ఈ రోజుల్లో వచ్చే డిసీజెస్ అన్ని లైఫ్ స్టైల్ డిజార్డర్సే కదా మేడం?
నిజం నిజమండి, అవునండి. అన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు అధిక బరువు వల్లే కదా అన్ని సమస్యలు వస్తాయి. ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి? లైఫ్ స్టైల్ problems. తెలుసుకొని మంచిగా మార్చుకుంటే అన్ని సమస్యలు పోతాయి అన్నమాట.
సో జాక్ ఫ్రూట్లో ఇంత అద్భుతాలు ఉన్నాయి, వైటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ తీసుకోవాలంటే.
తీసుకోవాలి
సో జనరల్గా మీరు అన్నట్టు జాక్ ఫ్రూట్ కొంతమందికి ఇష్టంగా తింటూ ఉంటారు. అసలు తీసుకుంటే ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు, 10 అట్లా ఎన్ని తీసుకుంటే మంచిది?
మ్యాక్సిమం 3 అండి ఏదైనా సరే. ఇప్పుడు చాలామందికి ఒక రూమర్ ఉంటుంది, ఎక్కువ తీసుకుంటే జాక్ ఫ్రూట్లో మనకు వాతం అవుతుంది. ఎక్కడ వాతం ఉండదు, అది కూడా అమితంగా ఏదైనా సరే ఓవర్గా తింటుంటే ప్రాబ్లం వస్తుంది ఖచ్చితంగా. 3 విత్తులు తీసుకోండి రోజుకు 3, మార్నింగ్ 3 విత్తులు, సాయంత్రం 3 విత్తులు తీసుకోండి. ఏదైనా లిమిట్ పెట్టుకోవాలి, తీసుకుంటే ఖచ్చితంగా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
మన బాడీకి ఎంత ఎక్సర్సైజ్ ఇంపార్టెంటో ఈ ఐకి కూడా ఎక్సర్సైజ్ అంటూ ఉంటారు కదా మేడం, అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా అండి. ఐబాల్ రొటేషన్స్ అంటారు. నేను ఐ స్పెషలిస్ట్లో the best doctor ఎవరైతే ఉన్నారో ఐ సూర్య భగవానుడు అంట.
నేను మ్యాక్సిమం ప్రతి వీడియో చెప్తుంటాను. మనం సన్కి ఎక్స్పోజ్ అవుతూ, ఎక్స్పోజ్ అంటే సన్కి ముందరికి వెళ్ళి కూర్చోలేం కదా, అట్లీస్ట్ మార్నింగ్ టెర్రస్ పైన వెళ్ళి కంటి problems అంటే వాళ్ళకి మార్నింగ్ ఉదయం సూర్యుడు మనం ఉదయిస్తున్నప్పుడే బాగా ఎండ ఉన్నప్పుడు చేస్తే ఎవరికైనా కళ్ళు మండుతాయి.
అవును.
సో చల్లగా ఉన్నప్పుడే వెదర్ కొద్దిగా లైట్గా ఎండబడుతున్నప్పుడు వెళ్ళి ఐబాల్ మూమెంట్స్ చేయండి. అట్లీస్ట్ మీకు మార్నింగ్ వెళ్ళి లేచి చేసే అంత ఓపిక లేకపోతే ఇంట్లోనే చేయండి. Eyeball movements up and down, sides, rotations, clockwise. అంటే కంటి చుట్టూ ఒక మజిల్ ఉంటుంది, ఆ మజిల్కి బ్లడ్ సప్లై ఇంక్రీజ్ ఉండాలి కదా. ఆ మజిల్కి బ్లడ్ సప్లై అవ్వాలంటే ఐబాల్ మూమెంట్ ఉండాలి. ఆ మూమెంట్స్ కూడా రెగ్యులర్ చేసుకుంటూ, ఫుడ్ హ్యాబిట్స్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ, ఎంత యూజో అంతవరకే మొబైల్స్, ల్యాప్టాప్ యూజ్ చేయండి. అవసరం తీరిపోయిన తర్వాత దాన్ని దయచేసి యూజ్ చేయకండి, లేదంటే ఎన్నో సమస్యలు వస్తాయి. ఏదైనా అందమైన ప్రపంచాన్ని చూడడానికి అందమైన కళ్ళు ఉండాలంటారు కదా, ఎన్నో ఐ సంబంధాలతో మా దగ్గరకు వస్తుంటారు.
అవును.
నేను ఒకటే చెప్తా, ఇవన్నీ చూడడం ఆపండి, మంచి ఫుడ్ తీసుకోండి, మార్నింగ్ లేచిన ఎక్సర్సైజ్ చేసుకోండి.
ఒక టైమర్ పెట్టుకోవాలి.
ఖచ్చితంగా
టైమర్ పెట్టుకొని ఫోన్కి సెట్ చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా మనకి సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది బ్రెయిన్కి.
అవును.
Very nice madam, thank you so much madam. ఈ రోజుల్లో విజన్ problems ఎలాంటివి వస్తున్నాయి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మంచి మంచి రెమెడీస్ చెప్పారు మేడం. అలాగే జాక్ ఫ్రూట్ యొక్క యూజెస్ కూడా బాగా వివరించినందుకు thank you so much.
నమస్తే.
నమస్తే.